ఆర్జీ టు ఏరియాలో సింగరేణి ఉద్యోగులకు క్వార్టర్ కౌన్సిలింగ్ను సంస్థ అధికారులు నిర్వహించారు. మంగళవారం ఎయిటీన్ కాలనీలోని సిఈఆర్ క్లబ్లో ఏఎల్పి, ఓసిపి టూ మరియు ఆర్జీ త్రీ జీఎం ఆఫీసులో ఆ ఉద్యోగాలలో ఇంతవరకు క్వార్టర్ లేని ఉద్యోగులకు మరియు చేంజ్ ఆఫ్ క్వార్టర్స్ దరఖాస్తు చేసుకున్న ఉద్యోగులకు ఎస్ఓ టు జీఎం ఎం రాముడు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ క్వార్టర్ కౌన్సిలింగ్లో తొమ్మిది వందల అరవై తొమ్మిది క్వార్టర్స్ గాను నూట ముప్పై ఆరు మంది ఉద్యోగులు దరఖాస్తు చేసుకోగా, ఇందులో యాభై ఆరు మంది హాజరై నలభై నాలుగు మంది ఉద్యోగులు క్వార్టర్లను తీసుకున్నారని ఎస్ఓ టు జీఎం రాముడు తెలియజేశారు.
ఆర్జీ టూ ఏరియాలో గ్రూప్ టూ క్వార్టర్ కౌన్సిలింగ్ ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇందులో గ్రూప్ టూలలో O C two, A L P, G M office, R G three, A L P, G M office వాళ్ళు కవర్ అవుతారు. సో ఆ క్వార్టర్లు కూడా వాళ్ళకి డిస్ప్లే చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా క్వార్టర్ కౌన్సిలింగ్ యాజ్ ట్రాన్స్పరెన్సీగా జరుగుతుంది. సో ఇంతకుముందు గారు చెప్పినట్టు ఏదైనా సరే రిపేర్ ఉన్నా సరే డెఫినెట్గా వాటిని ఆ, చేపించి ఇస్తామని చెప్పి ఈ క్వార్టర్ కౌన్సిలింగ్ కూడా చాలా ట్రాన్స్పరెన్సీగా, సీనియారిటీ వైజ్గా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈ క్వార్టర్స్ కౌన్సిలింగ్లో ఏఐటియుసి బ్రాంచ్ సెక్రటరీ జిగురు రవీందర్, డీజీఎం పర్సనల్ అధికార ప్రతినిధి ఎస్ అనిల్ కుమార్, ఈఈ సివిల్ ప్రతాపగిరి రాజు, డివైపీఎం వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.